బాబు, ఖాళీ నిద్రలేచాడా?
బంద్ చేసినట్టున్న వీధిని చూస్తేనే తెలుస్తుంది కదా మా ఖాళీ ఇంక లేవలేదని.
అనుకున్నట్టే అయింది. పక్కనే ఉన్న గుడికి నాలుగు వీధులు తిరిగి వెళ్ళాలి, తప్పుతుందా?
నాలుగు వీధులు తిరిగినా పర్వాలేదండి, ఇతని దగ్గర ఇరుక్కునే కంటే.
ఖాళీ లేచాడా?
లేవలేదు. ఏంటి సంగతి?
ఆ ఖాళీ ఇంటి పక్కన నాకు ఐదు వేలు ఇయ్యాలా? చాలా రోజుల తర్వాత ఇవ్వాలిస్తానన్నాడు. ఇక్కడ చూస్తే ఖాళీ లేకలేదు. ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుంటే వీడి దగ్గర పోగొట్టుకొని ఆడవాల్సి వస్తుంది. దాని బదులు తర్వాత వచ్చి తీసుకుంటాలే.
సర్లే.
ఎవరయ్యా ఖాళీ? అతను చూస్తే అందరూ భయపడుతున్నారు. ఈ ఏరియాకి అతను రౌడీయా లేక దాదానా?
అతను రౌడీ కాదు, కానీ రౌడీ లాంటివాడు. దాదా కాదు, కానీ దాదా లాంటివాడు. మొత్తానికి అతను టైపు.
అతను లెగిస్తేనే ప్రాబ్లం, మరి ఎందుకు భయపడుతున్నారు?
ఇదిగో, అది అతను చెప్పడం కంటే అనుభవించిన వాడిని నేను చెబుతాను.
Hello, mic testing one two three. ప్రేమకు మదర్ తెరీసా, తెలివికి అబ్దుల్ కలాం, అందానికి ఐశ్వర్య రాయ్, స్టైల్కి రజనీకాంత్, స్టెప్స్ కి
మదన్.
కళ్ళు మిరబెట్లు కొలిపే లైటింగ్, చెవులు హోరెత్తిపోయే సౌండ్, ఇరవై నాలుగు గంటలు నాన్ స్టాప్ సర్వీస్. సందు సందుకి గొంది గొందికి మీరు ఎప్పుడు కావాలన్నా ఎక్కడికి రమ్మన్నా ఎనీ ప్లేస్ ఎనీ సెంటర్.
అబ్బాయి మన ఫైటింగ్ కాదు లైటింగ్.
అబ్బాయి మధ్యలో అడ్రాకు. పెళ్లిళ్ళకి, పేరెంటాలకి, బర్త్డేలకి, డెత్ డేలకి, సభలకు, సన్మానాలకు అన్నిటికీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో సర్వీస్ అందించగల ఏకైక సర్వీస్ ఖాళీ సౌండ్.
ఒరే దెబ్బైపోయాం రే.
దెబ్బైపోయింది మనం కాదు, ఆ శర్మ గారు. పొద్దున్నే ఖాళీ ఆడిమోహం చూశాడు. ఆడి పరిస్థితి ఏమవుద్దో.
రే శర్మ, ఏంట్రా తొంగి తొంగి చూస్తున్నా? రారా బయట.
ఏమైంది ఖాళీ? నేనేం తప్పు చేశాను?
ఏం తప్పు చేశావా? పొద్దు పొద్దున్నే మా ఖాళీ నిద్ర లేస్తుంటే నీ ఎదవ మొహం చూపెట్టావు. కొత్త యాంప్లిఫైర్ సెట్ రా, పెళ్ళిన పేరు కాలిపోయింది. దాని ఖరీదు ఐదు వేలు, మర్యాదగా ఐదు వేలు కక్కు.
ఐదు వేలు నేను ఇవ్వాలా?
లేకపోతే బడ్జెట్ మంత్రి ఇస్తాడా?
తప్పైపోయింది కాళీ, ఈసారి కుదిలే.
ఖాళీ దగ్గర వాయిదాలుండవు, వాయింపుడే.
ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు.
అయితే దీని సంగతి మర్చిపో.
ఇదిగో ముష్టి ఐదు వేల కోసం నా భార్యను తీసుకెడతావా?
నా ఐదు వేలకి గాజులు తీసుకెళ్తున్నా, రసీదు పంపిస్తా తీసుకో.
రుబాబు కూడా రసీదు ఇస్తారా?
రుబాబు కాదు, మార్వాడి రసీదు. డబ్బులు ఇచ్చి గాజులు తెచ్చుకో.
ఓహో, అతను లేచేంత వరకు ఇంతేనా? వేరే మార్గం లేదా?
ఉంది, ప్రస్తుతానికి ఒకటి ఏర్పాటు చేశాం.
ఏర్పాటు చేశారు కదా, మరి ఎందుకు భయం?
లేస్తూనే గాడిదనే చూస్తాడని ఏమిటి గ్యారంటీ? అందుకే అతను లేచాడని కన్ఫర్మ్ అయ్యాకే దర్జాగా తిరుగుతా.
ఖాళీని నిద్ర లేపడానికి గాడిదని కొన్నాం, మరి గాడిదని లేపడానికి దేని కొనాలరా? నువ్వే నువ్వే. లాభం లేదా, చిన్నరాళ్ళు పనికిరావు కానీ పెద్దరాయుడు పట్టురా.
ఓకే.
ఒరేయ్, ఏంట్రా ఈ రాయి కొడితే గాడి చచ్చిపోతురా, తర్వాత మనం చావాలి. ఎద్దవా వద్దు.
వద్దా?
అరిచించాలే నోర్మై.
పని పాట లేదు.
నమస్కారం కాలన్నా.
ఏంటి బాబా ఇంత లేటు? పొద్దున్నే రెడ్డి గారి ఇంట్లో లైటింగ్ సెటప్ ఉందని తెలుసు కదా. వయసు వస్తే సరిపోదు, గాడిదకున్న బాధ్యత కూడా నేను లేకపోయా. ఊపుకుంటూ వస్తున్నా వాడితో.
ఊపుకుంటూ వస్తున్నానా? రోజు సింహంలా వచ్చే మనిషిని కాలు ఇరిగిపోయి కుంటి కుక్కలా వస్తుంటే ఏం జరిగిందని కూడా అడగవా?
ఆ ఏం జరుగుండిదిలే, రాత్రి మందు ఎక్కువ ఎవరింటి తలుపు తట్టుంటావు, వాళ్ళు చీపురు కట్ట తిరిగేస్తుంటారు. ఈ నీచైన ఫ్లాష్ బ్యాక్ నేను అడగటం, నువ్వు నాకు చెప్పడం అవసరం నాకిది?
ఇదిగో
ఏ చసాలే కొట్టుకుంది, వేరే పని లేదు. పొద్దుస్తామని ఇద్దరు కొట్టుకుంటూ చేస్తుంటారు. ఇదిగో టిఫిన్కి.
వందా ఎందుకు?
మాకా
మీకు కాదు, గాడిదకి. గాడిదకే ఒక కిలో ఉలవలు, ఒక కట్ట గడ్డి, ఒక బ్రెడ్ తీసుకురండి.
ఒక చిల్లీ సాసు, ఒక టమాటా సాసు వద్దా? అది గాడిద రేసు గుర్రం అనుకుంటున్నాం.
సరే సర్లే, ఎక్కువ ఫీల్ అవుతున్నావు. మిగిలిందంటే మీరు కూడా టిఫిన్ చేసి రండి, నేను ఇంటికి స్నానం చేసి వస్తా.
ఇంకా దాంట్లో ఏం మిగులుద్ది బాబాయ్?
మిగిలిన దాంట్లో
మనం కూడా రేపటి నుంచి ఉలవలు, గడ్డి, ఆకులు తినడం అలవాటు చేస్తున్నాం. లేకపోతే పస్తులు ఉండాల్సి వస్తుంది. డబ్ల్యూటీ ఖాళీ మెయిన్ రోడ్ దగ్గర welcome board దగ్గర నుండి మండపం లోపల లైటింగ్ వరకు మొత్తం అయిపోయింది. నువ్వు ఒక్కసారి చెక్ చేసి కరెక్షన్ ఇస్తే మన పని అయిపోద్ది.
కనెక్షన్ తొక్క, ఒక్క పైసా కూడా అడ్వాన్స్ తీసుకోకుండా మొత్తం డెకరేషన్ చేసాం. ముందు కలెక్షన్, ఆ తర్వాత కనెక్షన్. బాబాయ్ ఒకసారి ఆ పెళ్లి కూతురు తండ్రి కోటెట్ ఎక్కడున్నాడు పెళ్ళి పెట్టు.
ఇప్పుడు దాకా ఆడి కోసం ఎందుకని అక్కడ కనబడలేదు.
ఏ ఒకసారి మైక్ తీసుకుని బిల్లు.
Hello, mic check one two three. దయచేసి గౌరవనీయులు పెళ్లి కూతురు తండ్రి గారైన కోటిరెడ్డి గారు ఎక్కడున్నా ఈ మైక్ సెట్ దగ్గర రావాల్సిందిగా శ్రీ కాళీ గారు కోరుతున్నారు.
వచ్చాయి వాడు అలా మర్యాద పిలిస్తే రాడిటి.
శ్రీ
ఒరే కోటిగా, ఎక్కడున్నారా రే? నేను మూడు లెక్క పెట్టేలోపు మర్యాదగా నా ముందుకు రాకపోయావో నా సంగతి తెలుసుగా నీకు.
కాళీ కాళీ కాళీ, ఏంటి కాళీ మైకులు అరిచి నా పరువు తీస్తున్నావు?
ఓహో, నీకు పరువు గురించి కూడా తెలుసా? మండపంలో అడుగు పెట్టగానే డబ్బులు ఇస్తాన్నావుగా, ఏవి?
పెళ్లికి చదివింపులు వస్తాయి కదా, ఆ డబ్బులు నా చేతిలో పడగానే నీ బాకీ నా తీర్చేస్తాను.
ఏంటి చదివింపు డబ్బులా?
అవును కాళీ, ఇలాగే నా నలుగురు అమ్మాయిల పెళ్లిళ్ళు కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్ తో ఏ ప్రాబ్లం లేకుండా ఇలా వచ్చిన డబ్బులతోనే అందరి బాకీలు తీర్చేశాను. ఇది నా చివరమ్మాయి పెళ్లి, పర్ఫెక్ట్ ప్లానింగ్ లో ఉన్నాను. నీ బాకీ నే తీర్చేస్తాను కాళీ.
ఏ ప్రతి పెళ్లికి ఇలాంటి దరిద్ర ప్లానింగ్ లేకపోతే ఒక కూతురు పుట్టగా నీ పెళ్ళంతో చెప్పి ఫ్యామిలీ ప్లానింగ్ చేయించచ్చుగా.
ఆ ఇది నా చేతులే ఉంటుంది, ఆ భగవంతుడు ఇచ్చింది.
భగవంతుడు అన్నీ ఇస్తాడయా, కండోం కూడా ఇస్తాడేంటి? నువ్వు కొనుక్కోవాలి.
ఆ ఆల్రెడీ చేతులు కాలిపోయాయి, ఇక ఆకులు పట్టుకుని ఏం లాభం? ఖాళీ ఖాళీ తొందరగా కనెక్షన్ ఇవ్వు ఖాళీ, పర్ఫెక్ట్ ప్లానింగ్ లో ఉన్నాను.
ఏమండి ఒకసారి రండి.
అబ్బా వస్తున్నానే.
సరే కనెక్షన్ ఇచ్చి చెక్ చేయండి.
ఎవరా
పెళ్లి కూతురికి పెళ్లి కుమారుడికి కట్న కానుకలు చదివించుకునే వాళ్ళు చదివించుకోవచ్చు.
నువ్వు రాసుకో, మేము తీసుకుంటాం. లే అలే.
లేవా ఏ కట్టకాలుకలు రావాలి రావాలి రావాలి,
చదివింపులు రావాలి రావాలి.
అనిశెట్టి సోమరాజు వెయ్యి ఒక రూపాయి.
మనోడు ప్లానింగ్ కరెక్టే.
అని శెట్టి సోమరాజు గారు పెళ్లి కూతురు ఆశీర్వదించి వెయ్యి ఒక్క రూపాయి ఇచ్చి ఇచ్చి ఇచ్చి.
ఏమన్నా సార్ ఏమన్నా సార్, ఒక్క రూపాయి ఇచ్చేవేంటి? మర్చిపోయావేంట్రా? నువ్వు చదివించింది వెయ్యి ఒక్క రూపాయి, ఇంకా వెయ్యి రూపాయలు వస్తాయి.
భలేవారండి బాబు. కోటిరెడ్డి గారు జనరల్ స్టోర్ లో నా దగ్గర వెయ్యి రూపాయలు సామాన్లు కొన్నాడు.
అయితే
అయితే ఏంటండి, అవి రావని నాకు తెలుసు, అందుకే వెయ్యి మీద ఒక రూపాయి ఎక్స్ట్రా వేసి పెళ్లి కూతురు చదివించేశా. వస్తానండి.
అన్నం తినకుండా వెళ్ళరా.
ఇప్పుడే చదివింపులు మొదలయ్యాయి. ప్లాన్ చేశాను, ప్లాన్ చేశానమ్మా. నా మొహం చూస్తారేమిటయ్యా? వాయించండి, వాయించండి. ఆ
అందరితోటి ప్లానింగ్ ప్లానింగ్ అంటున్నాడు ఏంటి? లక్షల్లో వచ్చేంత కట్నం అనుకున్నాడా ఏంటి?
బోనియే పెద్ద బొక్క. అడుగు ఇంకోటి వస్తున్నాడు, వాడు ఎంత ఇస్తే అంత నొక్కు.
రండి రండి రండి.
పాయా వెంకటరత్నం వెయ్యి నూట పదహారు రాసుకోండి.
పాయా వెంకటరత్నం గారు పెళ్లి కూతురు ఆశీర్వదించి వెయ్యి నూట పదహారు తీసుకో తీసుకో.
సార్ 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 డబ్బులు ఇచ్చేయాలండి సార్.
డబ్బులా ఇంకేమన్నా? అండర్స్టాండింగ్.
అండర్స్టాండింగ్ ఏంటి రోయ్?
కోటిరెడ్డి మా ఇంటి ఫంక్షన్కి వస్తాడా? వెయ్యి నూట పదహారు చదివిస్తాడు. నేను కోటిరెడ్డికి వెళ్తానా? వెయ్యి నూట పదహారు చదివిస్తాను. మేమిద్దరం డబ్బులు ఇచ్చి పుచ్చుకో. మాది బావా బామర్దల సరసం.
నాకు సరసవాడాలని ఉందిరా. ఎక్కడ వాడు?
కూర్చో కూర్చో కూర్చో. అదిగో క్యాష్ వస్తుంది, క్యాష్. కూల్.
గోవిందరెడ్డి ఐదు వందలు.
చదివింపులైన తర్వాత నా మిగిలిన కట్న డబ్బులు మొత్తం ఇస్తానని చెప్పేసి ఇప్పుడేమో మైకి సెట్ వాళ్ళకి మేళగాళ్ళకే సరిపోయినని చెప్తున్నావు. నా కట్న డబ్బులు ఎగ్గొట్టాలని చూస్తున్నావా ఏంటి?
అవే మాటలు బావగారు, తల తాకట్టు పెట్టేనే సరే వారం రోజులు మీ డబ్బులు ఇచ్చేస్తాను.
నీ తల తాకట్టు పెడితే ఎవడు పది పైసలు కూడా ఎవడు. ఏదో సెంటిమెంట్ డైలాగులు చెప్పేసి చేతులు ఎత్తేద్దామో చూస్తున్నావేమో. ఇదిగో కట్నం డబ్బులు మొత్తం ఇస్తేనే నీ కూతురు నా ఇంట్లో కోడలుగా అడుగు పెట్టేది. అది మొత్తం ఇచ్చే వరకు నీ ఇంట్లోనే ఉంచుకో.
అది కాదన్నయ్య గారు, అమ్మాయి ముఖం చూసైనా.
నా కొడుకు తాళి కట్టాక కట్నం డబ్బు బొక్కబడింది. ఇక ఈ శని కొట్టింది నా ఇంట్లోకి అడుగు పెడితే నేను మూసి తెచ్చుకోవాల్సిందే.
రేయ్, అమ్మాయిని ఇంకో మాట అన్నావు నాలుగు చీరేస్తా. ఆయన చేసిన తప్పుకు అమ్మాయిని ఎందుకు తిడుతున్నా?
నువ్వెవరు?
ఏ ఎవడైతే నీకెందుకు రా, నీకు కావాల్సిన డబ్బేగా.
ఏ నువ్విస్తావా?
ఇద్దామనే వచ్చా. అదే ఇంకో చోట అనుకో, నేనిచ్చే పద్ధతే వేరే విధంగా ఉంటుంది. దీపొచ్చా.
నీ కళ్ళకి నేను అడుక్కునే వాళ్ళ కనపడుతున్నానా?
వాడికి నీకు పోలిక? వాడు లేదంటే పోతాడు రాను, వాడికంటే నీచం. పిల్ల తండ్రి మాట ఇచ్చాడు కాబట్టి డబ్బులు ఇస్తున్నా, తీసుకో. రేయ్, ఇక్కడతో అడుక్కోవటం ఆపేయ్. ఇది కాక దసరాకు రింగు కావాలి, దీపావళి చైన్ కావాలని అమ్మాయి కంట తడి పెట్టి ఇంటికి పంపించావో రింగు పెట్టుకోవటానికి ఫింగర్ ఉండదు, చైన్ వేసుకోవటానికి మెడ ఉండదు. జాగ్రత్త, మర్యాదగా అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళి.
అలాగే.
కాళీ, చాలా సంతోషం కాళీ. నా కూతురు కాపురం నిలబెట్టావు. డబ్బు డబ్బు అని వెంటపడుతుంటే డబ్బు మనిషి అని తిట్టుకున్నాను. నీ మనసు బంగారం అని ఈ రోజే తెలిసింది. నీ రుణం ఉంచుకోను. వారం రోజుల్లో నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను కాళీ.
వద్దులే కోటి, డబ్బులు నేను మీ అమ్మాయికి చదివించాను అనుకో.
ఉన్న డబ్బులు నాడు చేతులు పోస్తాడు, మనకు మాత్రం ఈ క్వార్టర్ క్వార్టర్ తీసింది.
అదేం సార్, ముగ్గురున్నారు, రెండు గ్లాసులు చాలన్నారు.
మావాడు తాగడు.
ఆయన తాగరా అండి?
గ్లాసులో తాగడు.
ఓ అయ్యో, అదేంటి సార్ నీళ్లు కలపకుండానే రా తాగేస్తున్నారు?
ఇప్పుడు కలుపుతాడు, రెండు లోపల మిక్స్ అయిపోతాయి. నువ్వు వెళ్ళి చికెన్ తీసుకురాపో.
బాబాయ్ గారు
మందు లోపలికి వెళ్ళగానే మన మీద గౌరవం పెరుగుతుంది, మనం కాపాడుకోవాలరా.
గౌరవం కాదు, ఆడిది ప్లాన్ చేసినట్టున్నాడు.
బాబాయ్, నాదొక చిన్న డౌట్.
ఏంటది?
మందు కొట్టక ముందు మదన్ చేతికి పదివేళ్ళు ఉన్నాయి, మందు కొట్టాక చూస్తే ఏంటి పదకొండు వేళ్ళు ఉన్నాయి?
పదకొండా? ఖాళీ, నువ్వు తాగిన మత్తులో మాట్లాడుతున్నావు. మదన్ చేతికి పదివేళ్లే ఉన్నాయి.
పదకొండు వేళ్లే ఉన్నాయి. ఎంత పందెం?
పందెం కాయడానికి నా దగ్గరే ఉంది.
కావాలంటే క్వార్టర్ పందెం.
బాబాయ్, ఖాళీ తాగేసి పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. నా చేతికి పదేళ్ళు ఉన్నాయి, నా కోట కూడా పందెం పెట్టాయి.
ఓకే, మీ ఇద్దరం చెరువు క్వార్టర్ పందెం పెడతాం. నువ్వు ఓడిపోతే మా ఇద్దరికి హాఫ్ ఇవ్వాలి.
అది
ఓకే, నువ్వు లెక్కెట్టు.
ఓకే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. పదే
యా, ఖాళీ అకౌంట్ లో
యా.
నువ్వు ఆపు.
యా
పదే కదా, నేను లెక్కెడతా. పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు. ఆరు ప్లస్ ఐదు ఎంత?
పదకొండు.
మరి అదే కదా,
చూడు చూడు చూడు
చూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
పది.
పదే పదే
పదే కదా, నేను లెక్కెడతా. పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు. ఆరు ప్లస్ ఐదు ఎంత?
పదకొండు.
మరి అదే కదా నేను దాని చెప్పేది.
ఒకటి ఎనిమిది.